రాజ్యసభ ఎన్నికల నేపథ్యంలో ఏపీలో అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నాయి. టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు రాజీనామాను స్పీకర్ ఆమోదించడం, మరోవైపు వైసీపీ ఫిర్యాదు ఆధారంగా నలుగురు ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేయడంతో ఒక్కసారిగా పొలిటికల్ హీట్ రాజుకుంది. అయితే స్పీకర్ జారీ చేసిన నోటీసులపై స్పందించారు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు. స్పీకర్ కార్యాలయానికి లేఖలు పంపించారు ఎమ్మెల్యేలు ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి. స్పీకర్ తమ్మినేని సీతారాం నోటీసులకు రిప్లై ఇచ్చేందుకు 4 వారాల గడువు కావాలని ఆ లేఖల్లో ప్రస్తావించారు. టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు రాజీనామాను స్పీకర్ ఆమోదించడం, మరోవైపు వైసీపీ ఫిర్యాదు ఆధారంగా నలుగురు ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేయడంతో ఒక్కసారిగా పొలిటికల్ హిట్ రాజుకుంది.